Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప మనందరికీ తోడై ఉండునుగాక. దైవస్వరం అనేటటువంటి టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి నా ప్రియ సహోదరి సహోదరులకు దేవుని పేరిట ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మిత్రులారా, ఈరోజు దేవుని యొక్క మాట మనం ధ్యానం చేసుకుందాం. ఈ దినముకై సిద్ధపరచబడినటువంటి మాట, నీ ప్రార్థన ఆలకించకపోవటానికి గల కారణం. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట చూద్దాం. యెషయా గ్రంథంలో నుంచి ఒక మాట మనం తీసుకుందాం ఈరోజు ధ్యానాంశముగా. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము 15వ వచనాన్ని ఒకసారి మనము చదువుకుందాం. చూడండి, మీరు చేతులు చాపునప్పుడు మిమ్మల్ని చూడక నా కన్నులను త్రిప్పుకొందును, మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతుల రక్తముతో నిండి ఉన్నవి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. 16, మిమ్మును కడుగుకొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలను నాకు కనబడకుండా వాటిని తొలగింపుడు అని దేవుని యొక్క లేఖనం మనకు సెలవిస్తుంది. చాలాసార్లు మనం ప్రార్థిస్తాము, ప్రార్థనకు జవాబు దొరకనప్పుడు మనలో చాలా అసహనం వస్తూ ఉంటుంది. ఎందుకు దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదు అనుకుంటాం. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే నీతిమంతులుగా మనల్ని మనం ప్రకటించుకుంటాం. అయితే దేవుని యొక్క వాక్యం అలా లేదు. మనల్ని మనం నీతిమంతులుగా ప్రకటించుకోవడానికి లేదు. దేవుని సన్నిధిలో అద్దం వద్ద నిలబడినప్పుడు మన యొక్క ఆకారాన్ని ఎలాగైతే అద్దం మనకు చూపిస్తుందో, దేవుని యొక్క సన్నిధిలో నువ్వు నిలబడినప్పుడు నిన్ను నువ్వుగా దేవునికి కనిపిస్తావు. కనుక దేవుని యొక్క సన్నిధిలో నీవు కానీ నేను కానీ నిలబడినప్పుడు ఒక్కసారి మన హృదయంలోనికి తొంగి చూసుకోవలసినటువంటి బాధ్యత మనకుంది. ఎప్పుడైతే మనము దేవుని యొక్క సన్నిధిలో మన హృదయాన్ని మనం చూస్తామో, మన హృదయ లోతుల్లోనికి మనం చూస్తామో, మనలో ఉన్నటువంటి దుష్కార్యములు మనకు కనబడతా ఉంటాయి. అందుకనే దేవుని యొక్క లేఖనము ఏమని సెలవిస్తుందంటే, మీలో ఉన్నటువంటి దుష్కార్యాలను కడుగుకొనుడి, మీలో ఉన్నటువంటి పాపాన్ని కడుక్కొనుడి, మీ చేతులకు రక్తం అంటే ఉన్నది, ఆ రక్తం నుంచి మీరు శుభ్రపడండి అని లేఖనం సెలవిస్తాం. చూడండి, ఎందుకు దేవుడు మన ప్రార్థన ఆలకించట్లేదంటే దానికి ఒక సుమారుగా ఒకటి రెండు మాటలను నేను జ్ఞాపకం చేస్తాను. చూడండి, మొదటిది ఏంటంటే దేవునికి హేయమైనటువంటి కార్యాలు మనలో ఉండటం వలన, అంటే ఇతరుల మీద నిందలు మోపటం, అవమానపరచటం, లేకపోతే ఇతరులను గాయపరచటం, రకరకాలైనటువంటి, లేకపోతే మన శరీరాన్ని మలినపరచుకోవటం, మన చూపులను మలినపరచుకోవటం, అంటే అంతరంగికమైనటువంటి పాపము, బాహ్యమైనటువంటి పాపం మన జీవితాల్లో ఏర్పాటు చేసినప్పుడు, ఈ దుష్కార్యాలు మన జీవితంలో ఉన్నప్పుడు దేవుడు ఎలాగండి మన ప్రార్థన ఆలకిస్తాడు?
దేవుడు మన ప్రార్థన ఆలకించాలంటే దేవుని సన్నిధిలో మనము నిలబడినప్పుడు దేవునికి మనం ఎలా కనబడుతున్నాం అనేది దేవునికి తెలుసు కదా. కనుక అన్నం తినేటప్పుడు చేయగడుకోకుండా అన్నం తినం కదా, పాత్రను శుభ్రం చేయకోకుండా అన్నం పెట్టుకోం కదా. అంటే నువ్వు భుజించేటటువంటి పాత్రకు అంత వాల్యూ ఇచ్చినప్పుడు, నీ చేతికి అంత వాల్యూ ఇచ్చిన శుభ్రాన్ని అంతగా నువ్వు పాటించినప్పుడు నీ హృదయం ఎంత శుద్ధిగా ఉండాలి. అందుకని అంటారు హృదయ శుద్ధి కలవారు ధన్యులు, వాళ్ళు దేవుని చూస్తారు. అలాగే రెండో మాటగా మనం చూసినట్లయితే ఏంటి తెలుసా, ఇతరులను ఎగతాళి చేసేవాళ్ళుగా ఉంటాం మనం. అందుకనే దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ఈరోజు భక్తి గర్వం పెరిగిపోయింది, నేను బాగా భక్తి చేస్తున్నాను అనుకుంటున్నావేమో, జాగ్రత్త. ఎందుకో తెలుసా, ఎప్పుడైతే ఒకరిని ఎత్తి చూపించి నువ్వు ప్రార్థన చేస్తావో, ఒక సంఘాన్ని ఎత్తి చూపించి నేను ఎలాగున్నాను, ఆ సంఘం అలాగుంది అని చెప్పేసి నువ్వు పోల్చుకోవటం మొదలు పెడతావో, హేళన చేయటం మొదలు పెడతావో, దేవుడు ఏం చేస్తాడు తెలుసా, మన ప్రార్థన ఆలకించడండి. ఎందుకో తెలుసా, నీవు అంతకుముందు అదే పరిస్థితి నుంచి వచ్చావు కనుక నువ్వు ఒకసారి తెలుసుకోవాలి, నేను ఏ కండిషన్లో నుంచి దేవుని దగ్గరికి నేను వచ్చాను, ఏ స్థితిలో నుంచి దేవుని దగ్గరికి నేను వచ్చాను అని నువ్వు తెలుసుకున్నప్పుడు నీ స్థితిని బట్టి నీకు నీవు సరి చేసుకునేటటువంటి అవకాశం దేవుడు నీకు ఇచ్చాడు. ఎక్కడో లేదండి, అది మన చేతిలోనే ఉంది. కనుక దేవుని సన్నిధిలో మనం నిలబడినప్పుడు హేయమైనటువంటి కార్యాలు మనం చేయకుండా జాగ్రత్త పడాలి, ఎంకరేజ్ చేయకుండా కూడా మనము నిలబడాలి. దేవుని ప్రియులారా గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప తలాంతు, గొప్ప అవకాశం కనుక ఈ జీవితం. కనుక ఇంకో మాట జ్ఞాపకం చేస్తాం, నీవు పాపములో జీవించటం వలన కూడా దేవుడు మన ప్రార్థన ఆలకించడు. ఏదన్నా కుళ్ళినటువంటి శరీరం పక్కగా వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాం తెలుసా, వాసన రాకుండా దాన్ని ఖర్చు పడి పెట్టుకుంటాం. అక్కడ రోజు ఆ కుళ్ళిన శరీరాన్ని పడేస్తున్నారు అనుకోండి, కుళ్ళినటువంటి వ్యర్థాలు వేస్తున్నారు అనుకోండి, కొన్ని రోజులకి ఏమైందో తెలుసా, అలవాటు అయిపోద్ది. పాపం కూడా అంతే. ఏంటి తెలుసా, నువ్వు చేస్తున్నటువంటి పాపం నువ్వు చేస్తున్నావు అనేది నీకు తెలియకోకుండానే చేస్తావు. కనుక దేవుని సన్నిధిలో నువ్వు నిలబడినప్పుడు నిన్ను నువ్వు సరిచేసుకొని, ఎందుకు నా ప్రార్థన ఆలకించట్లేదని ఒక ఉపవాస ప్రార్థన నీ జీవితానికి నువ్వు పెట్టుకొని ప్రభు సన్నిధిలో నువ్వు కూర్చొని నీకు నీవుగా నీ హృదయాన్ని ఎప్పుడైతే దేవుని దగ్గర కుమ్మరించుకొని పరిశీలన చేసుకుంటావో ఆ దినమున నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తాడు. కనుక నీ ప్రార్థన ఆలకించాలి అని అంటే ఏంటి తెలుసా, దేవుని దగ్గర నువ్వు సరిచేయబడాలి. నువ్వు సరిచేయబడాలని అంటే ప్రభు సన్నిధిలో నువ్వు కూర్చోవాలి. ప్రభు సన్నిధిలో కూర్చున్న తర్వాత ముఖాముఖిగా దేవునితో నువ్వు మాట్లాడుతున్నప్పుడు నీలో ఉన్న లోపాలన్నీ కూడా దేవుడు సరిచేసి నిన్ను పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. అట్టి ధన్యత మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. God bless you. ప్రార్థన చేసుకుందాం. అందరు తల వంచినట్లయితే చిన్న ప్రార్థన. మహాకనికరముల దేవా, నీ కొందనాలు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో నీ సన్నిధిలో మరి ఒకసారి మా హృదయాన్ని కుమ్మరిస్తూ ఉన్నాం. దేవా, నీ లేఖనములు మమ్మలను సరిచేస్తూ ఉన్నాయి, నీ లేఖనములు మమ్మలను బలపరుస్తూ ఉన్నాయి. ఈ ఉదయకాలం ప్రతి ఒక్క కుటుంబానికి ప్రభువా ఆటంకాలను, అడ్డుబండలను మీరు తొలగించి వారి యొక్క కుటుంబాల్లో అయా ఇదిగో తండ్రి ఆశీర్వాదకరమైన దినములు వారు చూసినట్లు సహాయం చేయండి. ఈ దినమంతా కూడా నా ప్రభువా నీ బిడ్డలు నా తండ్రి ఎక్కడా కూడా ప్రభువా పాపములో పడక నీ నామమును స్మరిస్తూ నిన్ను జ్ఞాపకం చేసుకున్నట్టు నీ సన్నిధిలో ముందుకు వెళ్ళటానికి నాయన కృపను దయచేయండి. వారి ప్రయాణంలో తోడుగా ఉండండి, వారు వెళ్తున్న మార్గాల్లో మీరు తోడుగా ఉండండి, ఉద్యోగంలోనూ వ్యాపారంలోనూ ప్రతి విషయంలోనూ కూడా ప్రభువా మీరే నీ బిడ్డలను దీవెనకరంగా నిలబెట్టమని, ఆశీర్వాదకరమైన ఒక దినమును మీ బిడ్డలకు అనుగ్రహించి వర్ధిల్లింప చేయమని, వాళ్ళ రెక్కల కష్టార్జితాన్ని దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి పొంది ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. God bless you. మన ఈ దైవస్వరమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని అందరి చేత కూడా ప్రోత్సహించండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఎందుకంటే ఇది అందరికీ దీవెనకరంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. God bless you all.